ఎకరాలు పదమూడు ఎకరాల చిల్లర ఏదైతే జామియా మసీద్కి సంబంధించిన స్థలం ఉందో దాంట్లో ఐదు ఎకరాల్లో ఒక స్కూల్ని కడుతున్నాము. ఆ స్కూల్ ముస్లింలకు సంబంధించిన స్కూల్ లాగా ఉంటుందని చెప్తున్నారు. ముస్లింలకు సంబంధించిన స్కూల్ లాగా పెట్టే పని అయితే అక్కడ స్కూల్ కట్టాల్సిన అవసరమే లేదు. స్కూల్ అనేది అందరికీ, అందరూ హిందువులు కానీ ముస్లింలు కానీ దళితులు కానీ క్రైస్తవులు కానీ ప్రతి ఒక్కరు కూడా అక్కడ చదువుకుంటేనే దాన్ని స్కూల్ అంటారు. ముస్లింలు మసీద్కి వెళ్తారు, హిందువులు దేవస్థానానికి వెళ్తారు, క్రైస్తవులు చర్చికి వెళ్తారు, అందరి బిడ్డలు స్కూల్కి వెళ్తారు. అక్కడ స్కూల్ మీరు కడతారు. సిఎస్ఆర్ ఫండ్ కింద నారాయణ సారు పదిహేను కోట్లు ఇస్తారు. ఈ పదిహేను కోట్లలో ఐదు ఎకరాల్లో ఒక బ్రహ్మాండమైన స్కూల్ కడతామంటున్నారు. పదిహేను కోట్లతో స్కూల్ కట్టిన తర్వాత ఆ స్కూల్ని ఎవరు నడపాలా? ఆ స్కూల్లో ఫ్యాకల్టీ యాడ్ నుంచి తీసుకొని వస్తారు? అక్కడ చదువు చెప్పే టీచర్లకు జీతాలు ఎవరు ఇస్తారు? వక్ఫ్ బోర్డులో వక్ఫ్ బోర్డులో పనిచేసే వాళ్లకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవని మీరు చెప్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మీ మీ మాటలు చలామణి అవుతున్నాయి కాబట్టి మీరు ఏమైనా చేసేస్తారు. ఒక ఐదు సంవత్సరాలు వెనకాలకి వెళ్ళండి. ముస్లింల కోసం గోషా హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. ఆ గోషా హాస్పిటల్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు దాని గురించి పట్టించుకోలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. అధికారంలో వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కానీ ఇంకా గోషా హాస్పిటల్ ఇంకా గోషా కాలేదు. దానికి ఇంకా మీరు గోషా చేయలేదు. అదేవిధంగా షాదీ మహల్ కోటమిట్టలో ఉండింది. కోటమిట్టలో ఉన్న షాదీ మహల్కు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి షాదీ మహల్ నిర్మాణం పూర్తి చేశారు. ఆ షాదీ మహల్ నిర్మాణం పూర్తి చేసిన తర్వాత దానికి మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఆ షాదీ మహల్ ఈరోజు ఏంది, బంగ్యాకు తాగే వాళ్లకు, అదేవిధంగా అక్కడ ఉన్న రౌడీలకు, చిల్లర గాళ్ళు చెప్తున్నాను. ధార్మిక సంస్థలకు చెందిన స్థలాలు ఏదైతే ఉంటాయో దాని ద్వారా ఆదాయం వచ్చి ఆ ఆదాయంతో ఆ సంస్థకు జీతాలు భత్యాలు ఇచ్చుకుంటూ మిగతా డబ్బులతో ముస్లిం వెల్ఫేర్కి పనిచేయాలి. ఖచ్చితంగా ముస్లింలు విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి ముస్లింలకు విద్యా వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మీరు ఏదైతే స్కూల్ పెట్టాలని, స్కూల్ డెవలప్ చేయాలని నిర్ణయం ఏదైతే తీసుకున్నారో దాన్ని మేము ఖచ్చితంగా హర్షిస్తున్నాం. కానీ మీరు సెలెక్ట్ చేసిన ప్లేస్ ఏదైతే ఉందో కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తిని ఐదు ఎకరాలకు పదిహేను కోట్లతో మీరు ఉత్త కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేరు. అక్కడ రేకుల షెడ్లు వేసేసి అక్కడ పెట్టేస్తారు. టీచర్లు ఎవరు రారు. రాకుండా ఆ స్కూల్ ఖండం ఏ విధంగా అయితే గోషా హాస్పిటల్ ఖండం అయిపోయిందో ఆ విధంగా ఖండం చేసేసి ముస్లింల దగ్గర డబ్బులు లేవు, ముస్లింలు ఏం చేసుకోలేరు కాబట్టి ఈ స్కూల్ను వేరే ఒక కార్పొరేట్ సంస్థకు మేము దానాదత్తం చేయడానికి చేసేస్తున్నామని చెప్పి చేసేస్తారు. అలా చేయడానికి ఎవరు ఒప్పుకోరు. మీకు నిజంగా అంత ప్రేమ కానీ ఉంటే నారాయణ సార్కి రెండు చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా వక్ఫ్ బోర్డులకు సంబంధించిన ఆస్తులు చాలా తక్కువ ఉంటాయి. ఉన్న ఆస్తులు కూడా అన్యాక్రాంతం అయిపోయి ఉన్నాయి. మిగిలి ఉన్న ఆస్తి ఏదైనా ఉందంటే అది పదమూడున్నర ఎకరా. అక్కడ మైనార్టీల డెవలప్మెంట్ కోసము <clears throat> ముస్లింలకు, ముస్లిం సంస్థలకు ప్రభుత్వం దగ్గర చేతులు చాచి డబ్బులు అడగకుండా దాంట్లో ఏదైనా షాపింగ్ మాల్స్ కానీ అటువంటివి కట్టించి ఆ వచ్చే డబ్బులతో మైనార్టీల వెల్ఫేర్ కోసం యూజ్ చేయండి. ఏదైతే ఆ పదమూడున్నర ఎకరా ఉందో ఆ పదమూడున్నర ఎకరాలు కానీ మంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, అదేవిధంగా అటువంటి వాళ్ళకి కానీ ఇస్తే లక్షల రూపాయలు బాడుగలు వస్తాయి. ఆ వచ్చిన డబ్బులతో పేద ముస్లిం మహిళలు ఎవరైతే ఉన్నారో, మా బిడ్డలు ఉన్నారో వాళ్ళకు పెళ్లిళ్ళు చేయడానికి పనికి వస్తుంది. హాజీ అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్లు వక్ఫ్ బోర్డు ద్వారా బిడ్డలకు నారాయణ, శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ కాలేజీలలో డబ్బులు పెట్టి చదివించి వాళ్ళకు ఐఏఎస్లు, ఐపీఎస్లు చేస్తామంటున్నారు కదా, వాటన్నిటికి ఇది ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఇప్పుడు మీరు ఆ ఉన్న స్థలంలో మీరు పోయేసి స్కూల్ కడతాము, ఆ స్కూల్ పెద్దదవుద్ది, అది కోడి గుడ్డు పెడుతుంది, దాంట్లో నుంచి చిన్న చిన్న చూజాలు వస్తాయంటే అది చెప్ప ఆచర ఆచరణ సాధ్యం కాని పని అది. కాబట్టి నేను <clears throat> Haji Abdul Aziz గారికి, నారాయణ సారికి ఇద్దరికి సలాంలు చేసి నమస్కరించి నేను చెప్తున్నాను, ఏదైతే మీరు ఆలోచన రహితంగా చేయాలనుకుంటున్నారో దానివల్ల ముస్లిం సమాజానికి మేలు కాదు. పక్కన దేవస్థానానికి సంబంధించిన చాలా భూములు ఉన్నాయి, ఇదైనా కానీ చాలా లోపలికి వెళ్ళాలా. మెయిన్ రోడ్లోనే దేవస్థానానికి సంబంధించిన చాలా భూములు ఉన్నాయి. ఆ భూముల్లో మీరు ఏ విధంగా స్కూల్ కట్టాలనుకుంటున్నారో, స్కూల్ అంటే అందరూ చదవాల్సిందే. ముస్లిం స్కూల్ కానివ్వండి, హిందువుల స్కూల్ కానివ్వండి, క్రైస్తవుల స్కూల్ కానివ్వండి, పది సీట్లు <clears throat> వాళ్ళ కులస్తులకు ఎక్కువ ఇచ్చుకుంటారేమో కానీ మిగతా అన్ని అందరినీ చేర్పించాలి. కాబట్టి ఆ స్కూల్ కట్టే కార్యక్రమం వేణుగోపాల స్వామి దేవస్థానానికి చెందిన భూములు అక్కడ ఉన్నాయి. ఆ భూముల్లో కట్టి ఈ ఏదైతే ఈ పదమూడున్నర ఎకరా ఉందో ఇది డెవలప్మెంట్ కానీ ఇచ్చారనుకోండి, ఆ స్కూళ్ళలో మా బిడ్డలు చదువుకుంటారు. ఈ డెవలప్మెంట్ ద్వారా వచ్చే డబ్బులతో మాలో ఉన్న పేదరికాన్ని మేము దూరం చేసుకుంటాం. సోదరులారా, నేను అభివృద్ధికి అడ్డుపడడానికో లేదా వాళ్ళు చేసే మంచి కార్యక్రమాన్ని అడ్డు తగలడానికి నేను చెప్పటం లేదు. అల్లా సుబానాతాలా, ఆ దేవుడు, ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి ఆలోచన శక్తి ఇచ్చి ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి. ఐదు ఎకరాల భూమిలో పదిహేను కోట్ల రూపాయలతో స్కూల్ కట్టడం అనేది ఆచరణ సాధ్యం కాదు. ఆ పదిహేను కోట్ల రూపాయలతో కాంపౌండ్ వాల్ కట్టి రేకుల షెడ్డులు వేసి డబ్బులు అయిపోయాయి అంటారు. దాని తర్వాత ఆ స్థలం అటు ఇటు కాకుండా ఎవరో ఒకరు నోట్లో వెళ్ళి వెళ్ళి వేసుకొని వెళ్ళిపోతారు. ఏ ప్రభుత్వం కూడా పర్మనెంట్ కాదు. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, రేపు మీకు అధికారం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎవరు వస్తారో మీకు తెలియదు. మొన్న చూస్తే షాదీ.